Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకున్న రుణబాధల నుంచి విముక్తి పడేందుకు ఇప్పుడు చెప్పబోయే ఈ తాంత్రిక పరిహారం చేసినప్పుడు మనకున్న పది లక్షల అప్పైనా సరే వెంటనే తీరిపోయే అదృష్టమైన యోగం అనేది కలుగుతుందండి. ఇక ఆ అద్భుత యోగం కలిగే ఆ పరిహారం ఏంటి, ఆ పరిహారానికి ఏం కావాలి అని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఆ పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనందరికీ కూడా ఉన్న అతి పెద్ద సమస్య ఏంటో తెలుసా? అప్పుల బాధ. ఆ అప్పులు అనేది లేకుండా ఉన్న వాళ్ళు కోటీశ్వరులు అనేది కూడా మరికొందరు భావన. ఎందువల్లంటే అప్పులు లేనివాడే అసలు సిసలు ధనవంతుడు అని. అప్పుల బాధతో ఎంతోమంది వారి వారి జీవితాలు కూడా సఫర్ అవుతూ ఉంటారు. వారి జీవితాల్లో ప్రశాంతత లేకుండా ఎక్కడ ఎవరు అడుగుతారో, ఎక్కడ ఏ సమాధానం చెప్పాలో, ఎక్కడ ఏ అవమానం పడాలో అని మనసు అనేది ఒక గుప్పెట్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటారనమాట. ఎవరికి ఎలా సమాధానం చెప్పాలి, ఎవరి దగ్గర ఎలాంటి అవమానం తగులుతుందో, ఏం చేయాలి, ఎప్పుడు కట్టాలి అని చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంటారు, ఎలా సఫర్ అవుతూ ఉంటారనమాట. అలాంటి రుణ బాధలు అంటే అప్పుల బాధ నుంచి బయటపడేందుకు ఒక చిన్న బెల్లం ముక్కతో ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసినప్పుడు మీకు పది లక్షలు కాదు కదా, పదిహేను లక్షల అప్పున్నా సరే ఇట్టే తీరిపోయే యోగం అనేది మీకు కలుగుతుంది. ఇక ఆ పరిహారానికి మనకు కావాల్సింది బెల్లం. ఒక బెల్లం ముక్క అనేది చాలు. బెల్లం ముక్క అనేది ఎంత ఉండాలి అంటే ఒక ఉసిరికాయ అనుకోండి, లేదా ఒక నిమ్మకాయ సైజు ఎంత బెల్లం ముక్క ఉంటే కూడా సరిపోతుంది. బెల్లాన్ని మనం వెంకటేశ్వర స్వామికి కూడా తులాభారంగా ఇస్తూ ఉంటాం. ఎందువల్ల అంటే మన కోరికలు తీరాలి తీరాలి అని వేడుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామికి తులాభారంగా బెల్లం అనేది సమర్పించినట్లయితే మన కోరికలు ఇట్టే తీరుతాయని నమ్మకం. అంత శక్తివంతమైనది బెల్లం అన్నమాట. ఆ బెల్లాన్ని మనం ఇప్పుడు ఈ పరిహారానికి వాడబోతున్నాం. ఈ పరిహారానికి ఈ బెల్లం వాడినందువల్ల మనకున్న రుణ బాధలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయండి. మనకు డబ్బు, ఆ అప్పులు తీరేందుకు కావలసిన డబ్బు అనేది చేరి మనకు ఎలాంటి కష్టము సుఖం కష్టము లేకుండా, ఎలాంటి బాధ పడకుండా ఏదో ఒక మూలంగా మనకు ధన రాబడి అనేది విపరీతంగా కలిగి మనం ఆ అప్పుల బాధ నుంచి బయటపడే ఒక యోగం అనేది కలుగుతుంది. ఇక ఈ బెల్లం ముక్కతో ఆ పరిహారం ఎలా చేయాలో చూద్దాం. అసలు ఈ బెల్లం ముక్కతో పరిహారం చేసేదానికి మనకు ఎలాంటి కట్టుబాట్లు అనేది కూడా లేదండి. ఎందువల్లంటే ఎప్పుడైనా కూడా ఎవరైనా కూడా ఈ బెల్లం ముక్కతో ఈ పరిహారం చేయొచ్చు. కానీ మనం ఎప్పుడైనా అంటే కూడా మనం చక్కగా స్నానం చేసి మనం ఈ పరిహారం చేసినప్పుడు మరింత రెట్టింపు ఫలితం ఉంటుంది. ఎందువల్లంటే ఏ పని చేసినా కూడా అందులో శుద్ధబద్ధంగా భక్తి శ్రద్ధలతో ఉంటేనే దానికి ఫలితం అనేది కూడా మంచిగా ఉంటుందన్నమాట. కాబట్టి మనం చక్కగా స్నానం చేస్తుంటే సరిపోతుందండి. ఈ యొక్క రుణబాధలు తీర్చే ఈ యొక్క బెల్లం ముక్కతో పరిహారం చాలా పవర్ఫుల్ అయిన ఒక పరిహారం.
కాబట్టి ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం అనేది తీసుకోండి. చెప్పాను కదండి, బెల్లం కూడా మన దైవ నైవేద్యానికి ఎంతో ముఖ్యం అన్నమాట. బెల్లంతో చేసిన పొంగలి భగవంతుడికి నైవేద్యం పెట్టినా చాలా మంచిది. చాలా ఎక్కువగా చక్కెర కంటే కూడా బెల్లంతో మనం పొంగల్ అనేది చేసి పెడుతూ ఉంటాం, బెల్లం అప్పాలు చేసి పెడుతూ ఉంటాం, బెల్లం అరిసెలు చేసి పెడుతూ ఉంటాం, బెల్లం ఉక్కిరి చేసి పెడుతూ ఉంటాం. చక్కెరతో కంటే కూడా బెల్లం అనేది చాలా శ్రేష్టకరమైనదనమాట. అంతేకాకుండా మనం ఈ పరిహారానికి బెల్లం వాడినందువల్ల మన రుణ బాధలు కూడా తొలగిపోతాయి. ఇక నిమ్మకాయ సైజ్ అంతా ఒక బెల్లం అనేది తీసుకోండి. ఆ బెల్లాన్ని మీ కుడి చేతులు అనేది పట్టుకోవాలి. మీరు ఏ సమయంలో అయినా సరే, ఉదయమా లేదా సాయంత్రమా, ఏ సమయంలో అయినా సరే ప్రశాంతంగా ఒక నాలుగు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు మీరు ప్రశాంతంగా ఉండేలా చూసుకొని పూజ రూమ్లో అయినా లేదా మీ హాల్లో అయినా లేదా వేరే ఎక్కడైనా సరే మీకు అనుకూలంగా ఉన్న ఒక ప్లేస్లో అనేది కూర్చోండి. మీ చిన్న బెల్లం ముక్క తీసుకున్నాం కదా, ఆ బెల్లం ముక్క మీ చేతిలో అనేది పట్టుకోండి. ఈ బెల్లం ముక్క చేతిలో పట్టుకొని మీ ఇష్ట దైవం, కులదైవం, అలాగే మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకొని ఇప్పుడు ఈ బెల్లం ముక్కను చేతిలో పట్టుకున్నారు కదా, కుడి చేతిలో కుడి చేతి వేలతో మూసి కళ్ళు మూసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక రెండు మూడు నిమిషాలైనా పఠించాలన్నమాట. ఆ మంత్రం ఏంటి అంటే రుణహరణ గణపతియే నమః, రుణహరణ గణపతియే నమః, రుణహరణ గణపతియే నమః అనే ఒక మంత్రాన్ని ఒక మూడు నిమిషాల పాటైనా మీరు తప్పకుండా చెప్పుకోవాలండి. ఈ బెల్లం మొక్క చేతిలో పట్టుకొని మీ సంకల్పం ఏంటి, మీ అప్పులన్నీ తీరిపోవాలి అంటే దానికి తగ్గ ఆదాయం రావాలి, డబ్బు రావాలి అనే కదా. అలా మీ బెల్లం మొక్క చేతిలో పట్టుకొని మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకొని రుణహరణ గణపతియే నమః అనే ఒక మంత్రాన్ని ఒక మూడు నిమిషాల పాటు చెప్పుకోండి. లేదు మేము మూడు నిమిషాల టైం మాకు తెలియదు అంటే నూట ఎనిమిది సార్లైనా కౌంట్ చేసి నూట ఎనిమిది సార్లైనా కూడా చెప్పుకోండి. రుణహరణ గణపతియే నమః, రుణహరణ గణపతియే నమః అనే మంత్రాన్ని మీరు చెప్పుకోండి అనమాట. ఇలా మూడు నిమిషాలు చెప్పుకున్న తర్వాత కళ్ళు తెరిచి ఆ యొక్క బెల్లం ముక్కను చూసుకొని మరొక్కసారి రుణహరణ గణపతియే నమః అని మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని ఆ గణపతి దగ్గర, మీ ఇష్టదైవం, కులదైవం దగ్గర చెప్పుకొని ఈ యొక్క బెల్లం ముక్కని ఏదైనా గోడ అంచుల పక్కనో లేదా చెట్టు మొదల పక్కనో పెట్టేసేయండి. అది ఏదైనా పురుగులు కానీ చీమలు కానీ ఏ జంతువైనా పక్షులైనా తింటే కూడా చాలా మంచిది. అది ఆ రుణ రుణానికి సంబంధించిన మీ కష్టాలనంతా కూడా తినేస్తుందన్నమాట. మీకు ఎక్కువ ఆదాయం కలిగి మీరు అప్పులు తీర్చే యోగం అనేది మీకు కలుగుతుంది. తప్పకుండా ఈ యొక్క పరిహారం అనేది చేసి చూడండి. ఇది ఎప్పుడు ఎన్నిసార్లు చేయాలి అనే విషయానికి వస్తే ప్రతిరోజు కూడా చేసుకోవచ్చండి. ఒక చిన్న బెల్లం ముక్కే కదా, చిన్న బెల్లం ముక్క మాత్రం ఉపయోగించి ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. మీకు అతి త్వరలోనే పది లక్షలు కాదు కదా, ఇరవై లక్షలు అప్పున్నా కూడా తీరిపోతుంది. లేదా మేము మర్చిపోయామంటే రో వారంలో మూడు రోజులైనా కంపల్సరీగా చేసుకోండి.
కంపల్సరీగా మూడు రోజులు చేసుకొని ఈ పరిహారంతో మీ యొక్క అప్పుల బాధ నుంచి విముక్తులవ్వండి. విన్నారు కదా అండి, చిన్న బెల్లం మొక్కతో మీ అప్పులు తీరిపోతాయి అంటే చేయటంలో తప్పే లేదు. తప్పకుండా చేసుకొని మీ రుణ బాధల నుంచి విముక్తి అవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.